Telangana రాష్ట్రంలో మరో ఎన్నికల సంబరానికి సమయం ఆసన్నమైంది. సర్పంచ్ల పదవీ కాలం ముగిసి ఏడాది గడుస్తున్న వేళ పంచాయతీ ఎన్నికలు ఇప్పుడో అప్పుడో ఎప్పుడో అంటూ తరచూ వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం పంచాయతీ ఎన్నికలకు ముహూర్తం ఫిక్స్ అయినట్టుగా మరోసారి వార్తలొస్తున్నాయి. కాగా పంచాయతీ ఎన్నికలను జనవరిలో నిర్వహించేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు చేసినట్టు సమాచారం. రిజర్వేషన్ల విషయంపై క్లారిటీ వచ్చిన తర్వాతే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ఎదురు చూస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు కొత్త రిజర్వేషన్లతోనే బరిలోకి దిగేలా కనిపిస్తుంది. అయితే రేవంత్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కులగణన ఈ నెల 6వ తేదీన ప్రారంభించగా నవంబర్ 30తో ముగియనుంది. కాగా ఈ కులగణన సర్వే రిపోర్ట్ను వీలైనంత త్వరగా తయారు చేయాలని సర్కార్ యోచిస్తోంది. కాగా డిసెంబర్ మొదటి 2 వారాల్లోనే రిపోర్టు సిద్ధం కానుంది. ఆ రిపోర్ట్ ఆధారంగానే స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లను కూడా ప్రభుత్వం ఖరారు చేయనుంది. దీంతో కొత్త రిజర్వేషన్లతోనే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని యోచిస్తున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే డిసెంబర్ చివరి వారంలో షెడ్యూల్ విడుదలవుతుందని, జనవరి మొదటి వారంలో నోటిఫికేషన్ ఇచ్చి సంక్రాంతి పండుగ తర్వాత ఎన్నికలు నిర్వహించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం భావిస్తోందన్న చర్చ జోరుగా జరుగుతుంది. 3 దశల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తారని తెలుస్తోంది. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజు రాత్రికల్లా ఫలితాలను ప్రకటించే అవకాశం ఉంది. దీంతో జనవరిలో సంక్రాంతితో పాటు సర్పంచ్ ఎన్నికల సంబరం కూడా రానుంది. అయితే సర్పంచ్ ఎన్నికలలోపు 6 గ్యారంటీల్లో భాగంగా ఆసరా పింఛన్లను 4000 వరకు పెంచాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుంది. మరోవైపు రైతు భరోసాను కూడా రైతులకు అందించాలని యోచిస్తోంది. త్వరలో కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని కూడా అమల్లోకి తీసుకురానుంది. ఈ మేరకు డిసెంబర్ 9వ తేదీ నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో కొత్త ఆర్ఓఆర్ బిల్లుతో పాటు కీలక బిల్లులకు సభ ఆమోదం తెలపనుంది.